హలో ఫ్రెండ్స్, ఈరోజు ములక్కాయ కందిపప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ కందిపప్పుని కడిగి పక్కకు పెట్టుకొని ములక్కాయలు తీసేసుకొని ఒక బౌల్లో ఆయిల్ వేసేసి ములక్కాయలను మంచిగా వేయించుకోవాలి. ములక్కాయలు వేయించుకున్నాక కందిపప్పు ఇంతకుముందు తీసుకుంది మనం కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయలు కూడా తీసేసుకొని బెండకాయలు కూడా కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు కందిపప్పు కడిగిన దాంట్లో ములక్కాయ, బెండకాయ, టమాటా, కొంచెం ఉప్పు, పసుపు వేసేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి ఉడికించుకోవడానికి. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇది కాసేపు ఉడకబెట్టేసినాక పైన కొత్తిమీర వేసేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు దానికి పోపు కోసం కొంచెం ఆయిల్ తీసేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా వేయించుకున్నాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం ఉప్పు, అల్లం అన్నీ మంచిగా వేయించుకోవాలి. పసుపు ఉన్న టమాటా వేసి కారం కూడా అప్పుడే వేసేసి మంచిగా పప్పు ఇంతకుముందు మనం ఉడకబెట్టుకున్న పప్పును వేసేసి ఆ పోపులో అంతా కలిపేసుకోవాలి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Super ఉంది.